Welcome to M G nine news. కర్నూలు జిల్లా కోసిగి మండలం వంద గ్రామాల్లో హైటెన్షన్. విద్యార్థులు తప్పు చేస్తే ఉపాధ్యాయులు శిక్షిస్తారు, మరి ఉపాధ్యాయులు తప్పు చేస్తే పరిస్థితి ఇలా ఉంటుందో వందగల్లు గ్రామస్తులు చూపించారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం వందగల్లు గ్రామంలో పదవ తరగతి చదువుతున్న లంక రామాంజనేయులు, కృష్ణమ్మ దంపతుల కుమార్తె అదృశ్యం కావడంతో ఆ అమ్మాయి అదృశ్యానికి వ్యాయామ ఉపాధ్యాయుడే కారణమని చదువు చెప్పవలసిన గురువు ప్రేమ వ్యవహారం నడిపి అమ్మాయిల భవిష్యత్తు పాడు చేస్తున్నాడని ఆగ్రహించిన గ్రామస్తులు గ్రామంలోని పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులను గేట్లు మూసి పాఠశాలలోనే బంధించి హెచ్ఎంను తన కుమార్తెను ఎక్కడా అని నిలదీశారు. స్పోర్ట్స్ పేరుతో వివిధ రాష్ట్రాలకు తిప్పిన వ్యాయామ ఉపాధ్యాయుడు తమ కూతురితో ప్రేమ వివాహం నడిపి అమ్మాయిని ఎక్కడో దాచాడని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాల హెచ్ఎం పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు వచ్చి గ్రామస్తులతో చర్చించి ఉపాధ్యాయులను విడిపించారు. అయితే వ్యాయామ ఉపాధ్యాయుడిని పోలీస్ స్టేషన్కు తరలించే సమయంలో వందల సంఖ్యలో గ్రామస్తులు పోలీస్ జీపును అడ్డుకుని గంట సేపు వరకు పోలీస్ జీపును ముందుకెళ్లనీయకుండా వ్యాయామ ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. ఎట్టకేలకు పోలీస్ స్టేషన్కు తరలించిన శాంతించని గ్రామస్తులు భారీ సంఖ్యలో పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. Kosigi police station regular S I కడపలో జరుగుతున్న సీఎం సభకు బందోబస్తు నిమిత్తం వెళ్లడంతో కౌతాళం మండలం ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి సంఘటన స్థలానికి చేరుకుని విద్యార్థిని తల్లి ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసి పూర్తి వివరాలు శనివారం తెలియజేస్తామని గ్రామస్తులను శాంతింపజేశారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.